హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Neha jewellery collection. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు కూడా అయితే లైవ్కి వచ్చేసాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్కి వచ్చేసి మీకు నచ్చిన ఐటమ్స్ అయితే బుక్ చేసుకోండి. బ్యూటిఫుల్ ఐటమ్స్ అయితే వెయిట్ చేస్తున్నాయి మీకోసం. సో మన ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please like, share and subscribe. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఏ న్యూ వీడియో రిలీజ్ చేసినా హ్యాపీగా నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరైతే ఐటమ్స్ మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు అండి. బ్యూటిఫుల్ అండ్ బెస్ట్ కలెక్షన్లో ఉంటాయి నేహా జ్యువెలరీ కలెక్షన్. అలాగే all over India free shipping ఇచ్చేసింది. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ చేసుకోండి. మీరు ఈరోజు చూస్తున్నారు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో కలెక్షన్ అండి. గోల్డ్ రిప్లికా చంద్రహారాలు, బ్లాక్ బీడ్స్, కొన్ని జుమ్కాస్, తాళి చైన్స్, అన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చానండి. యూనిక్ డిజైన్స్లో తీసుకొచ్చాను. సో మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight four five one nine three nine one eight one అనేది మన వాట్సాప్ నెంబర్ అండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేస్తే నేను మీ క్వరీకి రిప్లై ఇస్తానండి. నియర్ హైదరాబాద్లో ఎవరైనా ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా హోమ్ విజిట్ చేయొచ్చండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు బల్క్గా తీసుకోవాలనుకున్న వాళ్ళైతే కంపల్సరీగా హోమ్ విజిట్ చేయొచ్చు. ఈరోజు ఒక కస్టమర్ వచ్చారండి. So thank you so much అండి. తను కూడా ఒక ఫైవ్ థౌసండ్కి ఐటమ్స్ సేల్ చేసి తీసుకుంది. సో thank you, చాలా ఫీడ్బ్యాక్ ఇచ్చింది. సూపర్గా ఉన్నాయి మేడం ఐటమ్స్ అన్నీ అని. సో ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఐటమ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారండి. ఈ ఆ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసాము. వన్స్ ప్రాసెస్ స్టార్టెడ్ నేను మీకు లైవ్లో చెప్పేస్తాను ఆ క్యాష్ ఆన్ డెలివరీ అనేది. క్యాష్ ఆన్ డెలివరీకి బట్ ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. అది ఎంత ఏంటి అనేది ఆ డీటెయిల్స్ నేను వన్స్ ప్రాసెస్ అయిపోయాక చెప్తానండి. సో ఇప్పుడు మాత్రం కంప్లీట్గా ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. నా ఫోన్పే నెంబర్ కూడా సేమ్ అండి, eight four five one nine three nine one eight one అండి. సో ప్యాకింగ్స్ కొంచెం హెవీగా ఉండటం వల్ల లైవ్ కానీ మార్నింగ్ లైవ్ కూడా చేయలేకపోతున్నాను. సో రేపటి నుంచి వీళ్ళు ట్రై చేయండి, మార్నింగ్ ఈవినింగ్ లైవ్ చేయాలి అని అనుకుంటున్నాను. సో మీరైతే ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్ని. ఈరోజు కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వెయిట్ చేస్తున్నాయండి మీకోసం. ఒక్కసారి హాయ్ అంబిక గారు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలెక్షన్ అయితే, మిస్ చేసుకోవద్దు. చూపిస్తాను. మెయిన్గా డిస్ప్లేలో చూస్తున్నారు కదండి చంద్రహారము. ఈ బ్లాక్ బూట్ బ్లీ బీడ్స్కి చాలా క్రేజ్ ఉందండి. జస్ట్ త్రీ నైంటీ నైన్లో వచ్చేస్తుంది. ఫుల్ డిమాండ్ ఉన్న మోస్ట్ సెల్లింగ్ అండి. చాలా పీసెస్ రీస్టాక్ చేయించాను కూడా, దాదాపు హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. Ready to dispatch, just for three ninety nine only. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు అండి. డిస్ప్లేలో ఉన్న black beads, long black beads వచ్చేసి only for three ninety nine అండి. బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇందులో వైట్ కూడా అవైలబుల్గా ఉంది లాంగ్లో. Just for three ninety nine rupees free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయొచ్చండి. Just for three ninety nine only. Twenty four length inch ఉంటుంది. డిస్ప్లే ప్యాడ్లో చూస్తున్నట్టయితే మిడిల్లో అయితే గోల్డ్ బాల్ మేకింగ్ అండి.
మేక్ బ్యాక్ సైడ్ వచ్చేసి యాజ్ టీజ్గా నార్మల్గా ఇలా ఉంటుంది. క్వాలిటీ విషయంలో సూపర్గా ఉంటుందండి. Neha jewellery collection ఎప్పుడు క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవుతుంది, బెస్ట్ క్వాలిటీ ఇస్తుంది. సేమ్ అలాగే బ్యూటిఫుల్ కెంపులు వైట్ గ్రీన్ కాంబినేషన్లో గోల్డ్ రిప్లికాలో ఉన్న ఈ చైన్ కూడా అండి. Just four ninety nine rupees free shipping all over India. Four steps చంద్రహారం with gold replica, twenty four length inch ఉంటుంది. Just for four ninety nine only అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. Only for four ninety nine. ఇంకా మీకు ఇయర్ రింగ్స్ చూపిస్తున్నానండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి, ఎలాంటి బ్లాక్ బీడ్స్ మీదకైనా విత్ అష్టల గాడ్ మోటివ్ తోటి వచ్చేసాయి. లక్ష్మీ అమ్మవారి గాడ్ మోటివ్ తోటి కింద గోల్డ్ బీడ్స్ ఇచ్చేసాను. Just four ninety nine rupees free షిప్పింగ్లో వచ్చేసినాయి ఆల్ ఓవర్ ఇండియా. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. విత్ స్క్రూ బ్యాక్ గోల్డ్ రిప్లికాలు అలాగే ఇచ్చేసాను స్క్రూ బ్యాక్ తోటి. బ్యాక్ సైడ్ కూడా సేమ్, బ్యాక్ సైడ్ కూడా లక్ష్మీదేవి అమ్మవారి గాడ్ మోటివ్తో వచ్చేసింది. Just for four fifty free sorry four ninety nine rupees free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. క్లియర్ వేవ్లో చూపిస్తున్నాను. Only for four ninety nine, four ninety nine free shipping. Hi Shruti గారు, ఫోర్ నైంటీ నైన్ ఓన్లీ అండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఎలాంటి బ్లాక్ బీడ్స్ మీదకైనా ఈజీగా సెట్ అయిపోతాయండి ఈ black ear rings with god motif తోటి. చాలామంది గాడ్ మోటివ్ లేకుండా అడుగుతున్నారు, సో అవి కూడా ఛానల్లో ఉన్నాయి, గాడ్ మోటివ్తో కూడా ఉన్నాయి. సో మన ఛానల్ షార్ట్ వీడియోస్లో చాలా జుమ్కాస్ బ్యాంగిల్స్ కలెక్షన్ ఉంది. ఒక్కసారి మన ఛానల్ షార్ట్ వీడియోస్ కూడా చూసేయండి, ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయండి కలెక్షన్ ఉంది. ఇది మాత్రం ఎన్నిసార్లు రీస్టాక్ చేయించినా మళ్ళీ అయిపోతుందండి. పంచలోహంలో గుండ్లమాలలు విత్ సైడ్ బ్రోచర్ అండి. Eight fifty rupees free shipping. చాలామంది కస్టమర్స్ బెస్ట్ ఫీడ్బ్యాక్ ఇచ్చిన ఐటమ్ అండి. గోల్డ్ బాల్స్లో ఫోర్ లైన్స్ గోల్డ్ బాల్స్లో సైడ్ బ్రోచర్ వచ్చేసి పంచలోహంతో యాజ్ టీజ్గా క్వాలిటీ కూడా బెస్ట్గా గోల్డ్ రిప్లికా లాగా ఉంది మేడం అని చాలామంది రివ్యూస్ ఇచ్చారండి. ఇది ఇది ట్వంటీ ఫోర్ లెంత్ ఇంచ్ ఉంటుంది. యాజ్ టీజ్గా ఓవరాల్గా బ్యాక్ సైడ్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇలా గోల్డ్ హుక్స్ అటాచ్ చేసి ఇచ్చారండి. అంత ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. సో మీకు ఎలా కావాలి అన్నా కూడా పంచలోహంలో మేక్ చేపిస్తాను. Just eight fifty free shipping అండి. బ్యూటిఫుల్గా ఉంది. Eight fifty free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. Just for eight fifty only. Restock చేయించానండి, full stock అవైలబుల్గా ఉంది. సో ఫాస్ట్గా మీ ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయాలి, ఐటమ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయాలండి. Just for eight fifty free shipping.
ఇవి రెండే, ఇవి ఒక జస్ట్ సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఫిఫ్టీ పీసెస్ సోల్డ్ అవుట్ అయిపోయాయి, మళ్ళీ రావడానికి టైం పడుతుంది. సో క్యూట్గా ఉన్నాయండి గోల్డ్ రిప్లికాల లాగా ఇయర్ రింగ్స్ చూసేయండి. జస్ట్ ఫర్ టూ నైంటీ నైన్లో వచ్చేసినాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. కింద గోల్డ్ బీడ్స్ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ ఈ గోల్డ్ కార్వింగ్ తోటి డిజైన్ అంతా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. స్క్రూ బ్యాక్ ఇచ్చేసాను. Just for two ninety nine rupees free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. Only for two ninety nine. So క్యూట్గా ఉన్నాయండి విత్ స్క్రూ బ్యాక్ గోల్డ్ రిప్లికాలో లాగా. Just for two ninety nine only. Last one piece మాత్రమే ఉందండి. ఫాస్ట్ బుకింగ్ చేసుకోండి. Only for two ninety nine. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టూ నైంటీ నైన్ ఓన్లీ అండి. Only for two ninety nine rupees free shipping. Almost trending అవుతున్న పర్పుల్ అండి, చాలా డిమాండింగ్ ఉన్న పర్పుల్ ఇయర్ రింగ్స్ బుట్టాలు. పద్మ కవిత హాయ్ మ్యామ్. ఇది ఒకసారి తీసేసారు, ఒక్కసారి చూసేయండి. బ్యూటిఫుల్ డిజైన్లో పికాక్ డిజైన్లో పర్పుల్ అండి, విత్ మొత్తం గోల్డ్ కార్వింగ్ తోటి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ తోటి చేయించాను. విత్ స్క్రూ బ్యాక్ అండి, గోల్డ్ రిప్లికాలు అలాగా. బ్యాక్ సైడ్ వ్యూ వచ్చేసి ఇలా ఉంటుంది, క్లియర్గా వ్యూలో ఇలా ఉంటుంది. మొత్తం పర్పుల్ అండి. ఇక్కడ డిజైన్ మొత్తం కూడా సేమ్ లుక్ లైక్ గోల్డ్ ఫినిషింగ్లో లాగా ఉన్నాయండి. టూ ఇయర్ రింగ్స్ మీకు పెట్టి చూపిస్తాను. ఫోర్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్ అండి ఆల్ ఓవర్ ఇండియా. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. Just for four seventy. Beautiful purple earrings with screw back అండి. మోస్ట్ సెల్లింగ్ ఐటమ్ అని చెప్పొచ్చు పర్పుల్ బుట్టలు. Four seventy free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. Just for four seventy. చాలామంది మాకు పలకసారలు చూపించండి మేడం అని అడుగుతున్నారు ఓల్డ్ వాళ్ళ కోసం. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఆరెంజ్ కలర్ బీడ్స్ పలకసారలతోటి మేక్ చేయించానండి. సో ఈరోజు రీస్టాక్ అయ్యాయి బ్యూటిఫుల్ లేడీస్ కోసం.
Akhila Sai, thank you ma'am. చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి రేక్ పెండెంట్ తోటి లోటస్ డిజైన్ తోటి కట్టుతీగ మేకింగ్ అండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. జస్ట్ మీకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుందండి. త్రీ నైంటీ నైన్ రూపీస్ వచ్చేసింది. ఆల్ ఓవర్ ఇండియా టూ లైన్స్ది only for three ninety nine. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. Just for through three ninety nine rupees free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. లుక్ లైక్ గోల్డ్ రిప్లికా లాగే ఉందండి. Just for three ninety nine only. Three ninety nine rupees free shipping all over India. Screen shot తీసుకోండి నచ్చితే. ఫుల్ స్టాక్ ఉందండి. ఫిఫ్టీ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. Three ninety nine rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, ఐటమ్స్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. రీసెలర్స్ ఎవరైనా ఉంటే గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఉంది, హ్యాపీగా గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. రీసెలర్స్కి డైలీ గ్రూప్లో అప్డేట్స్ ఇస్తున్నాను. ఈ మధ్య కొంచెం బిజీగా ఉండటం వల్ల ప్యాకింగ్స్లో అప్డేట్స్ కొంచెం డిలే అవుతున్నాయి. రేపటి నుంచి కంటిన్యూస్గా అప్డేట్స్ అయితే వస్తాయండి. న్యూ స్టాక్ చాలా వచ్చిందండి. సో నేను కంటిన్యూస్గా రీసెలర్స్కి అప్డేట్స్ ఇస్తాను రేపటి నుంచి. బల్క్గా కావాలన్న వాళ్ళు కూడా ఒక్కసారి ఎంక్వైరీ నెంబర్కి అయితే మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మన అది స్టోర్ వచ్చేసి హైదరాబాద్ ఆర్సీపురం అండి. స్టోర్ విజిట్ కూడా చేయొచ్చు హైదరాబాద్ నియర్గా ఉన్న వాళ్ళు. House visit, sorry sorry. ఇక్కడ వచ్చేసి సీజెట్ స్టోన్ ఫినిషింగ్ తోటి పింక్ స్టోన్ అండి. బ్యూటిఫుల్ ఫోర్ లైన్స్ చంద్రహారం. ఇవి కూడా రీస్టాక్ అయ్యాయండి. జస్ట్ ఇదొక ప్యాటర్న్, ఇదొక ప్యాటర్న్ అండి. ఇదేమో ఫ్లవర్ డిజైన్, ఇదేమో ఓన్లీ సీజెడ్ బాల్ డిజైన్ అండి. రెండింటికి డిఫరెన్స్ ఉంది, కానీ రెండు చాలా గోల్డ్ రిప్లికాల లాగా ట్వంటీ ఫోర్ లెంత్ ఇంచ్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ ఓవరాల్గా గోల్డ్ లుకింగ్లో ఉంటాయండి. బ్యాక్ సైడ్ వ్యూ వచ్చేసి ఇలా ఉంటుంది. Just for four fifty free shipping all over India. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. Four fifty free shipping. Screen shot తీసేసుకోండి నచ్చితే. జస్ట్ ఫర్ ఫోర్ ఫిఫ్టీ అండి. All over India free shipping. లైవ్లో ఉన్న వాళ్ళ ఐటమ్స్ ఎలా ఉన్నాయి లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో చాలామంది కూడాను యూట్యూబ్ నుంచి వచ్చి క్యాష్ ఆన్ డెలివరీ గురించి ఈరోజు కూడా చాలా ఎంక్వైరీస్ వచ్చాయండి. సో ఈ వీక్లో ప్రాసెస్ అయితే కంప్లీట్ చేస్తాను, క్యాష్ ఆన్ డెలివరీ పెట్టేస్తాను. దానికి మినిమం ఛార్జ్ పడుతుంది. ఆ ఛార్జ్ నేను ఎంత నెక్స్ట్ బ్యూటిఫుల్ గోల్డ్ రిప్లికా చంద్రహారం. ఇది ఒక ప్యాటర్న్లో గుండ్లమాల అండి. ఓన్లీ వన్ పీస్ మాత్రమే అవైలబుల్, టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. రూబీ అండ్ గ్రీన్ అండ్ వైట్లో. ఏంటి త్రీ లైన్స్ వచ్చేసి కాసికాయ గుండ్లు అంటాం కదా ఓల్డ్ డేస్లో, సో అవండి. ఆ టూ డిజైన్స్ నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఫుల్ పింక్ అయిపోయిందండి, ఒక టూ డేస్లో రీస్టాక్ అవుతుంది. ఇప్పుడు మాత్రం మల్టీ అవైలబుల్గా ఉన్నాయండి. బ్యూటిఫుల్ మల్టీ అండి, జస్ట్ ఒక్కసారి చూసేయండి. కాసికాయ గుండ్లు, త్రీ లైన్స్ కాసికాయ గుండ్లతోటి with multi colour flower design తోటి అండి. మిడిల్లో green stone, pink stone. Back side view వచ్చేసి ఇలా ఉంటుంది యాజ్ టీజ్గాను. ఇది కూడా అండి twenty four length long inch ఉంటుందండి. Twenty four length long inch ఉంటుంది. Six ninety nine rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. Just for six ninety nine, six ninety nine rupees only each one వచ్చేసి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి మేడం. ఇందాక వైట్లో వైట్ పర్పుల్లో చూసారు కదా, సేమ్ అదేనండి, అదే ప్యాటర్న్లో వైట్ పర్పుల్లో బుట్టాలండి. ఇందాక చూసారు, ఇందాక గ్రీన్ పింక్ చూసారు, ఇప్పుడు వైట్ అండ్ పర్పుల్. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అన్ని పర్పుల్లో వస్తున్నాయండి. పర్పుల్ ఇయర్ రింగ్స్ చాలా ట్రెండ్ అవుతున్నాయి. ఇయర్ రింగ్స్ కానీ ఏవైనా విత్ స్క్రూ బ్యాక్ వచ్చేసి టూ నైంటీ నైన్ ఉండండి. Cute ear rings with gold beads తోటి హ్యాంగ్ చేయించాను. Just for two ninety nine only, all over India free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. Only for two ninety nine. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయాలి, ఐటమ్స్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయాలి friends. Two ninety nine only. Beautiful అండి, బ్యూటిఫుల్ పర్పుల్తో. ఇది కూడా పర్పుల్ విత్, ఇవి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అండి ఎంత డిమాండింగ్ అవుతున్నాయో. ఇందులో black and green and pink అలాగే పర్పుల్ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. Thank you అఖిల గారు. విత్ స్క్రూ బ్యాక్ వచ్చేసింది. Just for two ninety nine only. Black and pink and green కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓ మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో కూడా ఉన్నాయండి. Just for two ninety nine only, all over India free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. Only for two ninety nine.
ఇంకా మీకు చూపిస్తున్నానండి తాళి చైన్స్ ఎన్ని పీసెస్ రెడీగా ఉన్నాయో ఒక్కసారి మీరు చూసేయండి, లైవ్లోనే చూసేయండి. మోస్ట్ డిమాండింగ్ అవుతుంది, మోస్ట్ డిమాండింగ్ అవుతున్నాయి అండి సీజెడ్ బాల్ తోటి తాళి చైన్స్. వీటికున్న క్రేజ్ ఆల్మోస్ట్ వన్ వీక్లో ఫిఫ్టీ పీసెస్ సోల్డ్ అవుట్ అయిపోయాయండి. మళ్ళీ తీసుకొచ్చాను ఒక ఫిఫ్టీ పీసెస్ దాకాను సీజెడ్ వైట్ స్టోన్ తోటి, అలాగే పింక్ అండ్ గ్రీన్స్ తోని ఈ టూ కాంబినేషన్లో తాళి చైన్స్ అండి విత్ నాను పట్టి డిజైన్ తోటి, నాను తోటి సూపర్ ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి. Just five ninety nine rupees free shipping అండి ఆల్ ఓవర్ ఇండియా. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. Only for five ninety nine. ఇందులో టూ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి, త్రీ డిఫ్ టూ త్రీ ఉన్నాయండి. C Z white, C Z pink, multi, three different design. మీరు ఏదైనా పిక్ చేసుకోండి. Five ninety nine rupees only అండి. ఒక్కటేమో మల్టీ, ఒక్కటి ఓన్లీ సీజెడ్ బాల్, ఒక్కటి సీజెడ్ అండ్ వైట్. ఏదైనా పిక్ చేసేసుకోండి. Five ninety nine rupees only, free shipping all over India. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. Just for five ninety nine. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు ఒక్క నిమిషంలో ఓపెన్ చేసి చూపిస్తానండి. సేమ్ అదే ప్యాటర్న్లో ఇంకా ఇంకొకటి కూడా డిజైన్ వచ్చేసిందండి మనకి. త్రీ డిఫరెంట్ డిజైన్స్లో చూపిస్తున్నాను చూడండి. బాల్స్ చాలా ట్రెండీ డిజైన్ అండి తాళి చైన్స్. మార్నింగ్ యూట్యూబ్లో పోస్ట్ చేయగానే నాకు త్రీ ఆర్డర్స్ వచ్చాయి విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో. చూడండి, ఒకటేమో మల్టీ, రెండు పింక్, మూడేమో ఓన్లీ వైట్ సీజెడ్ బాల్ అండి. బ్యూటిఫుల్గా ట్వంటీ ఫోర్ లెంత్ ఇంచ్ ఉంటుంది మాప్ చైను, తాళి chain. Just for five ninety nine only, free shipping all over India. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. ఈచ్ వన్ వచ్చేసి five ninety nine only. Same అదే ప్యాటర్న్లో ఇంకా అదే ప్యాటర్న్లో డిజైన్స్ అండి. ఇవి ఒక డిజైన్, ఇవి ఫోర్ బాల్స్, ఫైవ్ లైన్స్ వచ్చాయి, ఫైవ్ బాల్స్ వచ్చాయి సీజెడ్ బాల్స్.
మినిమం వన్ ఇయర్ అయితే గ్యారంటీ ఉంటుందండి. హాట్ వాటర్ తగిలినా కూడాను ఏం ప్రాబ్లం ఉండదు, కలర్ చేంజ్ అవుతుందని. Just for five ninety nine only, only for five ninety nine rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. Just for five ninety nine only. ఇవి కూడా అండి ఫిఫ్టీ పీసెస్ అయితే రీస్టాక్ అయ్యాయి. పర్పుల్ పర్పుల్ కింద వచ్చేసి పర్పుల్, ఇక్కడ వచ్చేసి green and purple combination screw back అండి. బ్యూటిఫుల్గా ఉంటాయి ఇవి కూడా. జస్ట్ రీస్టాక్ అయ్యాయి ఒక ఫార్టీ పీసెస్ దాకా. Just two ninety nine only. ఇవి చాలా ట్రెండ్ అవుతున్నాయండి. Only for two ninety nine rupees free shipping all over India. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. విత్ స్క్రూ బ్యాక్ వచ్చేసి లుక్ లైక్ గోల్డ్ రిప్లికా అండి. Just for two ninety nine only. Black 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 ఉన్న క్రేజే వేరండి. ఎన్ని బ్లాక్ బీడ్స్ మీదకి ఎన్ని ఇయర్ రింగ్స్ వచ్చినా మళ్ళీ బ్లాక్ బీడ్స్ ఇయర్ రింగ్స్ చాలామంది అడుగుతున్నారు. సో చూడండి ఒక్కసారి చూసేయండి. సూపర్ డిజైన్, సి సి కటింగ్లో గోల్డ్ బీడ్స్ వచ్చేసి బ్లాక్ కింద విత్ స్క్రూ బ్యాక్ డిజైన్లో. ఇదంతా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. విత్ పికాక్ డిజైన్తో బుట్ట అనేది. Four seventy free shipping all over India. ఎలాంటి బ్లాక్ బీడ్స్ మీదకైనా ఈజీగా సెట్ అయిపోతాయండి. Only four seventy free shipping. Back side view వచ్చేసి ఇలా ఉంటుంది. ఫోర్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫుల్ స్టాక్ రెడీగా ఉందండి. Just for four seventy free shipping. So ఇందాక పర్పుల్ డిజైన్లో ఒక డిజైన్ ప్యాటర్న్ చూసారు, అలాగే ఇంకొక డిజైన్ చూపిస్తున్నానండి పర్పుల్లో. ఇది కొంచెం హెవీ లుక్ ఇచ్చేస్తుంది. కింద కూడా పర్ పర్పుల్ వచ్చేసి white and purple combination with screw back. Four ninety nine rupees free shipping all over India. Four ninety nine only. Screen shot తీసేసుకోండి. Just for four ninety nine rupees. Heavy look ఇస్తాయండి. Party wear కూడా సూపర్గా సెట్ అవుతాయి. డ్రెస్సెస్ మీదకి యూనిక్గా ఉంటాయండి. ఇది కలెక్షన్ అంతా న్యూ కలెక్షన్ అండి.
ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చాంద్బాల్ ఇయర్ రింగ్స్ అండి, ఇవి మనకి తెలుసు, ఓల్డ్ డేస్లో ఒకప్పుడు ట్రెండ్ అయిన ఇయర్ రింగ్స్ ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేయించాను. లాస్ట్ టైం సోల్డ్ అవుట్ అయిపోయాయి అన్నీ. సో పెండింగ్ ఆర్డర్స్ ఉన్నాయి, సో అవన్నీ డిస్పాచ్ చేస్తాను. బ్యూటిఫుల్గా ఉన్నాయి. Three fifty free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు అండి. Only for three fifty. Look like gold అండి. మొత్తం గోల్డ్ కార్వింగ్ తోటి పాలిషింగ్ చేయించాము. గోల్డ్ లాగే ఉన్నాయండి అచ్చం. ఇక్కడ వచ్చేసి పింక్ స్టోన్, కింద కూడా గోల్డ్ బీడ్స్ హ్యాంగ్ చేశారు. టోటల్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. క్యూట్గా ఉంటాయండి ఇవి కూడా సెట్ చేసుకోవడానికి నీట్గా డ్రెస్సెస్ మీద కానీ డైలీ వేర్ కానీ. Just for three fifty only, all over India free shipping. Back side screw వచ్చేసి ఇలా ఉంటుంది, స్క్రూ బ్యాక్ ఫ్రంట్ ఇలా ఉంటుందండి. ఇక్కడ అంతా జాలీ డిజైను. ఒక ఫిఫ్టీ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయండి. సో స్టాక్ అయితే ఫుల్గా ఉంది. కొంచెం గ్రాండ్ లుక్ ఇచ్చే పింక్ బుట్టాస్ కూడా తీసుకొచ్చానండి, సేమ్ హార్ట్ సింబల్ తోటి. ఇక్కడ క్లియర్గా చూసినట్టయితే హార్ట్ సింబల్ డిజైన్ తోటి యూనిక్ డిజైన్ అండి. కింద gold beads, pink beads, rare combination. Back side కూడా స్క్రూ ఇచ్చేసాను గోల్డ్ లాగా ఉండాలని. ఈ డిజైన్ అంతా పికాక్ డిజైన్ తోటి హార్ట్ సింబల్ వచ్చేసింది విత్ స్క్రూ బ్యాక్ అండి. Just four ninety nine rupees free shipping. Heavy look ఇస్తాయండి. Only for four ninety nine. Screen shot తీసుకొని ఎంక్వైరీ నెంబర్కి అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నా ఎంక్వైరీ నెంబర్ వచ్చేసి eight four five one nine three nine one eight one అనేది ఎంక్వైరీ నెంబర్ అండి. సో మీకు ఏదైనా ఆర్డర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మెసేజ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని మీ ఆర్డర్స్ అయితే మూవ్ చేస్తాను. బల్ బల్క్లో బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. అదే ఒక సేమ్ అడ్రస్కి one or two items book one or more items book చేసుకుంటే కంపల్సరీగా డిస్కౌంట్ అయితే ఉంటుందండి.
లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఐటమ్స్ చూ ఫీడ్బ్యాక్ చూ చూసిన వాళ్ళు ఉంటే ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సేమ్ ప్యాటర్న్లో మల్టీ కలర్తో మేక్ చేయించాను. పికాక్ డిజైన్లో ఇక్కడ కూడా కొంచెం జాలీ టైప్లో వచ్చేసింది, విత్ స్క్రూ బ్యాక్ వచ్చేసిందండి. Just four fifty free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. Only for four fifty free shipping. Heavy look అండి, గోల్డ్ పాలిష్లో. Four fifty free shipping all over India free shipping అండి. ఇందాక మీరు పర్పుల్ చూసారు కదా, సేమ్ ప్యాటర్న్లో బ్లాక్ అండి, చూపిస్తాను. ఇందాక మీరు పర్పుల్ చూసారు, సేమ్ ఇందాక black and pink and green కూడా అవైలబుల్గా ఉన్నాయని చెప్పాను. Just for two ninety nine అండి, black and purple only for two ninety nine rupees free shipping. ఏదైనా పిక్ చేసుకోండి, just for two ninety nine two ninety nine rupees free shipping all over India. Screw back చాలా క్రేజ్ ఉన్న ఇయర్ రింగ్స్ అండి, సో మిస్ చేసుకోవద్దు. Two ninety nine rupees free shipping. ఇవి ఇంతకుముందు కూడా చూపించాను, మళ్ళీ టూ టైమ్స్ లైవ్లో చూపించాను, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. సో క్రేజ్ అలా ఉంది వీటికి. యూట్యూబ్ నుంచి most of orders ear rings మీద వచ్చాయండి. త్రీ లైన్ స్క్రూ బ్యాక్ తోటి లుక్ లైక్ గోల్డ్ రిప్లికాలు అలాగే వచ్చేసాను. Just for three fifty free shipping all over India. Screen shot తీసేసుకోండి. Fifty pieces ready to dispatch ఉన్నాయి. చాలా trendy and sale most selling item అని చెప్పొచ్చండి. ఆన్లైన్లో కూడాను రీసెల్లర్స్ కూడాను చాలా ఆర్డర్స్ వీటి మీద ఇస్తున్నారు. Three fifty free shipping all over India free shipping only for three fifty. ఒక డిజైనర్ చైన్స్ అయితే తీసుకొచ్చానండి మీకోసం, ఒక నైస్ కలెక్షన్. హాయ్ ఎస్టీఆర్ వల్గాస్ గారు, సింధూజ గారు హాయ్ అండి. ఒకసారి ఇది చూసేయండి, డిఫరెంట్ ప్యాటర్న్లో ఉందండి ఇది.
డైలీ వేర్ చైన్కి అయితే సూపర్గా ఉంటుంది. ఇందులో త్రీ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఒకటి ఏమో ఓవెల్ షేపు, సర్కిల్, అలాగే హార్ట్ షేప్లోనే పోలకి డ్రాప్స్ తోటి daily wear chains four designs అవైలబుల్గా ఉన్నాయండి. రెడీ టు డిస్పాచ్, బ్యూటిఫుల్గా ఉన్నాయండి. Just for three fifty free shipping daily wear A chains అండి. Only for three fifty. మీరు ఏదైనా పిక్ చేసుకోండి. Just for three fifty free shipping. Just for two fifty free shipping all over India. ఇందాక డిజైన్ వేరు, ఇప్పుడు చూపించే బ్లాక్ బీడ్స్ డిజైన్ వేరండి. ఇది ఓన్లీ హెవీ స్టోన్ వచ్చింది. గోల్డ్ కార్వింగ్ తోటి మొత్తం గోల్డ్ స్క్రూ బ్యాక్ వచ్చేసి గోల్డ్ ఇచ్చేసాను. కింద గోల్డ్ బీడ్స్ హ్యాంగ్ చేశాను. Four ninety nine rupees free shipping all over India. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. Only for four ninety nine. Back side వచ్చేసి ఇలా ఉంటుంది. Four ninety nine only. ఇవన్నీ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉంది. ఇదంతా న్యూ స్టాకు. సో మీ ఆర్డర్స్ అయితే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కూడా ఎంక్వైరీ నెంబర్కి అయితే మెసేజ్ చేస్తే మీ క్వరీస్కి రిప్లై ఇస్తాను. సో ఈరోజు కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దామని లైవ్కి వచ్చేసాను. Thank you for watching అండి. రేపు కూడా లైవ్ ఉంటుంది. సో ఎవ్రీడే లైవ్ ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Thank you. ఎక్కువసేపు.